ప్రియులారా, ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా క్రైస్తవ సహోదరి సహోదరులకు తెలియజేసేది ఏంటంటే, గత కొద్ది రోజులుగా బైబిల్కు విరుద్ధముగా మన తండ్రి అయిన దేవుని గురించి, ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి మరి తప్పుడుగా రాస్తూ, తప్పుడు రాతలు రాస్తూ, పోటీకి పిలిచినా రాకుండా అండర్ గ్రౌండ్లో ఉండి under cover operation చేస్తూ క్రైస్తవులను అవమానపరుస్తున్నటువంటి ఒక వ్యక్తి మీ అందరికీ తెలుసు. అతని గురించి వరంగల్ పట్టణంలో కేసు నమోదైనవి, non bailable sections కింద కేసులు నమోదైనవి. ఈ కేసు విచారణ కొనసాగుతూ ఉన్నది అని మీరు ఆ పుస్తకాలను గురించి, అతను రాసినటువంటి పుస్తకాలను గురించి, అతడు వెబ్సైట్లో చెప్తున్నటువంటి విషయాల గురించి, యూట్యూబ్లో పెట్టినటువంటి అతని వీడియోల గురించి మీరు ఎలాంటి కూడా అథెంటిక్గా భావించకుండా అవి నిరాధారమైనవని తెలుసుకొని ఉండాలని మీకు తెలియచేస్తున్నాను. ప్రియమైనటువంటి వారులారా, వారికి నేను నోటీస్ ఇవ్వడం జరిగింది. మీరు నాతో పోటీకి వచ్చినట్లయితే మీరు రాసిన పుస్తకము తప్పని ఒక నిమిషంలోనే నిరూపిస్తానని వారితో, కరుణాకర్ సుగ్గునతో నేను చెప్పడం జరిగింది. కానీ వారు పోటీకి రాలేదు. నేను మాత్రమే కాకుండా మన సహోదరుడు విజయ్ కుమార్ కూడా మరి 2-3 సార్లు యూట్యూబ్ ద్వారా కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ నోటీసు కూడా అతడు స్పందించకుండా ఆ పుస్తకాలను పబ్లిక్లో అమ్ముతున్నాడు. ఆ పుస్తకాల గురించి నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, అవి ఇల్లీగల్గా ముద్రించబడిన పుస్తకాలు, చట్ట వ్యతిరేకంగా ముద్రించబడినటువంటి పుస్తకాలు. అవి false and fabricated matter ఉన్నది అందులో. టోటల్గా ఆ బుక్ మొత్తం కూడా ఫోయిస్టేటెడ్. కనుక ప్రియమైనటువంటి వారులారా, నా క్రైస్తవ సహోదరి సహోదరులారా, మీకు తెలియజేసేది ఏంటంటే, కరుణాకర్ సుగ్గున రాసినటువంటి పుస్తకాల విషయంలో మీరు ఎలాంటి విశ్వాసం విషయంలో సడలకుండా ఉండాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రియమైనటువంటి వారులారా, వారు రాసినటువంటి పుస్తకంలోని ఒక విషయం గురించి మీ ముందు ఉంచదలుచుకున్నాను. వారు ఏ రకంగా వాక్యాన్ని వక్రీకరించారు అంటే, గలతీయులకు అపొస్తలుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాస్తూ రెండో పత్రికలో 7వ అధ్యాయంలో చెప్పినటువంటి మాటను ఏ రకంగా వారు వక్రీకరించారో ఒక్కసారి మీరు చూడండి ప్రియమైనటువంటి వారులారా. బైబిల్ గ్రంథంలో మరి ప్రియులారా, గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనమును మీరు చూసినట్లయితే, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది అని చెప్తూ 7వ వచనంలో చెప్తున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు గారు రాస్తూ 7వ వచనంలో మొదటి అధ్యాయంలో చెప్తుంది ఏంటంటే, అది మరి ఒక సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. క్రీస్తు సువార్తను చెరపాలన్న ఉద్దేశముతో, క్రైస్తవులను కలవరపరచాలన్న ఉద్దేశంతో, క్రైస్తవుల మీద దేశ సమైక్యతకు భంగం కలిగించే విధంగా, దేశ రాజ్యాంగానికి వీరు విఘాతం కలిగిస్తూ, మరి ఈ దేశ చట్టాలకు కూడా అతిక్రమిస్తూ వారు కరుణాకర్ సుగుణ అనే వ్యక్తి మరి పుస్తకాలు ముద్రించడం జరిగింది. ఒకటి the real character of God అని దేవుని గురించి తప్పుడుగా రాతలు రాశారు. మరియు యేసుక్రీస్తును గురించి కూడా మరి ప్రభువును అవమానపరుస్తూ, క్రైస్తవ్యాన్ని అవమానపరుస్తూ నానా రకాలైనటువంటి బూతులు, మరి మనరానిటువంటి పదాలు, దూషణ పదాలు అందులో వ్రాయడం జరిగింది. ప్రియమైనటువంటి వారులారా, ఈ కరుణాకర్ సుగుణకు మరి మేము నువ్వు రాసిన పుస్తకము తప్పు అని మేము నిరూపిస్తాము, మీరు కనుక ఈ పోటీలో ఓడిపోతే బాప్తీసం తీసుకుంటారా అని చెప్పేసి చెప్పినప్పుడు వారు మాతో పోటీకి రాలేక, పుస్తకంలో ఉన్నది వాస్తవమని నిరూపించుకోలేక అండర్ గ్రౌండ్లో ఉండి అండర్ కవర్ ఆపరేషన్ చేస్తూ దొంగతనంగా పుస్తకాలు అమ్ముతున్నారు. దేశ రాజ్యాంగం ప్రకారము, ఈ దేశ మన దేశ చట్ట ప్రకారము వారు ముద్రించిన పుస్తకము తప్పు, అది చట్ట వ్యతిరేకమైన చర్య. అలాంటి పుస్తకాలు ఎవరి యొద్ద ఉన్నా కూడా, అలాంటి పుస్తకాలు ఎవరు అమ్ముతున్నట్టు మీకు కనబడినా కూడా, అలాంటి వ్యక్తుల మీద మీ సంబంధిత ఏరియాలో పోలీసులకు ఫిర్యాదు చేయండి. వారి మీద పోలీసులు యాక్షన్ తీసుకుంటారు. అంత మాత్రమే కాదు, మీకు దాని గురించి ఎలాంటి సమాచారము మరి న్యాయ సహాయము కావాలనుకుంటే కనబడుతున్నటువంటి ఈ నంబర్కు ఫోన్ చేయండి. మరొకసారి నేను నా ఫోన్ నంబర్కు చెప్తున్నాను, డైరెక్ట్ మీతో కాంటాక్ట్ అవుతాను, మీరు నేరుగా నాతో మాట్లాడచ్చు. మీరు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాతో మీరు మాట్లాడచ్చు. ఈ యొక్క కరుణాకర్ సుగుణ క్రైస్తవుల మీద ఉద్యమాన్ని లేవనెత్తాడు. ఇలాంటి ఉద్యమమును ప్రారంభించాడు. కొంత చట్ట వ్యతిరేకమైన సంఘ విద్రోహ శక్తులతో చేతులు కలిపి అలాంటి పనులు చేస్తున్నాడు.
కనుక ప్రియమైన వారులారా, వారి మీద నేను వరంగల్లో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినందుకు, కేసు రిజిస్టర్ అయిన తర్వాత కొంత బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారు, కేసును ఉపసంహరించుకోమని బెదిరిస్తున్నారు. నేను కరుణాకర్ సుగుణ గారికి చెప్తున్నాను, మరి వారి అనుచరులకు కూడా నేను చెప్తున్నాను, మీ బెదిరింపులకు భయపడే వారము కాదని తెలుసుకోవాలి. క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఒకరి బెదిరింపులకు భయపడడు, అన్యాయాన్ని సహించడు, అక్రమాన్ని ఓర్చుకోడు. అన్యాయము, అవినీతి, అక్రమము ఎక్కడైతే ఉంటుందో వాటికి వ్యతిరేకంగా పోరాడతారు. యేసుక్రీస్తు సత్యాన్ని స్థాపించాడు కానీ మతాన్ని కాదు. యేసుక్రీస్తు బోధించాడు మనిషిని కొరకు ప్రాణం పెట్టుమని కానీ ఒకరి ప్రాణం తీయమని చెప్పలేదు. యేసుక్రీస్తు బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది ఏంటంటే, అన్యాయంగా అక్రమంగా ఒకరి మీద నింద ఆరోపణలు మోపమని ఎక్కడ లేదు. ఒకే ఒక పాయింట్ వారు రాసినటువంటి పుస్తకంలో నుంచి, మరి వారు చెప్పినటువంటి విషయాల్లో నుంచి సాతాను ఎలా వారిలో ఉండి వక్రీకరణకు పాల్పడిందో, మరి ఏ రీతిగా వాక్యాన్ని వక్రీకరించారో, ప్రియమైనటువంటి వారులారా, తండ్రి కూతురు పెళ్లి చేసుకోవచ్చు అని బైబిల్ గ్రంథంలో చెప్పిందని అన్నాడు ఇతను. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులకు నేను తెలియజేసేది ఏంటంటే, వారు కానీ వారి అనుచరులు కానీ ఈ విషయంలో కానీ బైబిల్ గురించి కానీ మాట్లాడుతూ మిమ్మల్ని ఏదో రకంగా టార్చర్ పెట్టాలని ప్రయత్నం చేస్తే వారికి ఫస్ట్ వాక్యమును చదవమని చెప్పండి, బైబిల్ను తీసి చదవమని చెప్పండి. ఉదాహరణకు మనం ఈ సందర్భంలో కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 7వ అధ్యాయము 36వ వచనంలో వారు ఈ వాక్యాన్ని ఏ రీతిగా వక్రీకరించారో ప్రియమైనటువంటి వారులారా మనం ఒకసారి పరిశీలించుదాము. తెలుగు బైబిల్లో ఏముందంటే, అయితే ఒకని కుమార్తెకు ఈడు మించిపోయిన ఎడల, ఆమెకు వివాహము చేయవలసిన ఎడల, ఆమెకు వివాహము చేయకపోవుట యోగ్యము కాదని ఒకడు తలంచిన ఎడల, ఒకడు తలంచిన ఎడల, ఒకడు తలంచిన ఎడల అతడు తన ఇష్టం చొప్పున పెళ్లి చేయవచ్చును, అందులో పాపము లేదు, ఆమె పెళ్లి చేసుకొనవచ్చును అని ఉంది. ప్రియమైనటువంటి వారులారా, ఇదే వాక్యమును ఇంగ్లీష్ బైబిల్లో వాస్తవానికి వారు ఏం చెప్తారంటే, మనము ఈ నమ్మేటటువంటి ఈ గ్రంథం ఏదైతే ఉందో, మన తెలుగు బైబిల్ ఏదైతే ఉందో, ఈ తెలుగు బైబిల్ మరి ఇంగ్లీష్ కింగ్ జేమ్స్ వర్షన్ నుంచి తర్జుమా చేయబడింది, మక్కికి మక్కి తర్జుమా చేయబడినది అని చెప్తారండి. ప్రియమైన వారులారా, అలాంటి మాటకు ఆధారము లేదు. ఇక్కడ మీరు గమనించినట్లయితే పాత నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథము ఇమిడి ఉన్నది అని చెప్తూ, ఇది ఆదిమ హీబ్రూ గ్రీకు భాషలలో నుండి భాషాంతరము చేయబడినది. అంటే హీబ్రూ భాష నుంచి, గ్రీకు భాష నుంచి ట్రాన్స్లేషను తర్జుమా చేయబడినదని బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి పేజీలో ఉంటే అతనికి కనబడలేదు, ఈ మతోన్మాదికి, ఈ మత ఛాందసవాదికి. కానీ అతడు మతం ముసుగులో బైబిల్ మీద మొట్టమొదటి పేజీలోనే ఉన్నది కనబడకుండా ఏమన్నాడంటే, ఇది కింగ్ జేమ్స్ వర్షన్ నుంచి తర్జుమా చేయబడిందన్నాడు. దీన్ని బట్టి చూస్తే అతడు మిస్లీడింగ్ ఇన్ఫర్మేషను ఇస్తున్నాడు, ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు, ప్రజలను ఉసిగొలుపుచున్నాడు. హిందువు క్రైస్తవుల మధ్య వర్గ వైభేద్యం సృష్టిస్తున్నారు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒక ఉద్యమాన్ని లేవనెత్తాలని చెప్పేసి ప్రసంగాలు చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తుల మీద మనము మరి లీగల్గా పోవాలి తప్ప ఇల్లీగల్గా మనం పోకూడదు. కనుక ఈ దేశ చట్ట ప్రకారము వారు చేసినటువంటి చర్య ప్రతిదీ కూడా తప్పే, చట్ట వ్యతిరేకమైనదే అని చెప్పి వారి మీద నేను క్రిమినల్ కేసులు వరంగల్లో పెట్టడం జరిగింది. ఈ కేసులు విచారణ జరుగుతూ ఉంది. ఈ కేసుల విషయంలో కొందరు మూర్ఖులు ఫోన్ చేసి నన్ను బెదిరిస్తున్నారు. ప్రియ నా సహోదరి సహోదరులారా, మీ ఏరియాలో ఈ సుగుణాకర్ రాసినటువంటి పుస్తకాలు ఎవరైనా అమ్మినా, ఎవరి దగ్గర ఉన్నా సంబంధిత పోలీసులకు వెళ్ళి మీరు ఫిర్యాదు చేయండి. వారిని న్యాయపరంగా ఎదుర్కొందాము. మనము డిబేట్ పెడితే వారు డిబేట్కు రావట్లేరు. వారిని మనము డిబేట్ కోసం పిలిచినా వారు రావట్లేరు. కానీ ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఎలా వక్రీకరించాడో ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒకసారి మీకు నేను చెప్తున్నాను. ఈ ఇంగ్లీష్ బైబిల్లో ఏముందో మనం ఒకసారి చూద్దాం. ఇంగ్లీష్ బైబిల్లో ఏముంది? But if any man, if any man, if any man think that he behave with himself, ఎవరైనా, ఎవరైనా అని ఉంది. If any man think he behave with himself uncomely towards his virgin. Telugu బైబిల్లో ఏముంది? అయితే ఒకని కుమార్తెకు ఈడు మించిపోయిన ఎడల, అయితే ఒకని కుమార్తెకు అని చెప్తూ, ఆమెకు వివాహము చేయవలసి వచ్చిన ఎడల ఆమెకు వివాహము చేయకపోవటం యోగ్యము కాదని ఒకడు తలంచిన ఎడల, ఒకడు తలంచిన ఎడల, ఒకడు తలంచిన ఎడల. ఇంగ్లీష్ బైబిల్లో if any man think that he behave with himself, any man అని ఉంది. అక్కడ ఫాదర్ ప్రస్తావన లేదు, తండ్రి యొక్క ప్రస్తావన లేదు. కానీ ఈ మూర్ఖుడు తండ్రి ప్రస్తావన ఉందని, తండ్రి కూతురు పెళ్లి చేసుకోవచ్చని చెప్తూ ఇంగ్లీష్ బైబిల్లో ఉన్న ఒక పదాన్ని చెప్తాడండి. ఇంగ్లీష్లో ఉన్నది నేను చదువుతున్నాను.
If she pass the flower of her age and need so require, let him do what he will. He sinneth not, let them marry. అందులో పాపం లేదు, వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు. అంటే వాళ్ళంటే పైన చెప్పింది తండ్రి కూతురు అని చెప్తాడు. బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా తండ్రి కూతుర్లు పెళ్లి చేసుకోవాలని ఉంటే బైబిల్నే వదిలేస్తాను. మీరు ఏ ఛాలెంజ్ అంటే దేనికంటే దానికి ఉంటాను నేను. ఇక్కడ ఈ వచనంలో తండ్రి కూతురు పెళ్లి చేసుకోవాలని ఇంగ్లీష్ బైబిల్లో కానీ తెలుగు బైబిల్లో కానీ నువ్వు చూపిస్తావా సుగుణాకర్? నీకు అసలు ఇంగ్లీష్ వచ్చా? ఇంగ్లీష్ వచ్చా అంటున్నా. నీకు భాష పరిజ్ఞానం లేదు, ఇంగ్లీషే రాదు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి ప్రజలను మిస్గైడ్ చేస్తున్నావు, మిస్లీడ్ చేస్తున్నావు. ఫ్యాబ్రికేటెడ్ పుస్తకాలు ముద్రించావు కట్టుకథతోటి. అవన్నీ కూడా నీ మీద నేరారోపణతో కేసులు నమోదైనవి. ఈ కేసులలో బెయిల్ కోసం ప్రయత్నాలు చేయడం కాదు, నన్ను బెదిరించి కేసు వాపసు తీసుకోమని చెప్పించడం కూడా కాదు. నీకు దమ్ముంటే, నీవు రాసింది నిజమే అని నువ్వు నమ్ముకుంటే డైరెక్ట్ నాతోటి డిబేట్కు రా. నాతో కానీ నా సహోదరుడు విజయ్ కుమార్తో కానీ నువ్వు పోటీకి రా. మమ్మల్ని ఓడించగలిగితే, నువ్వు ఒకవేళ రాకపోయినా నిన్ను కోర్టులో నిలబెట్టే శక్తి సామర్థ్యం దేవుడు నాకు ఇచ్చాడు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేవు. నిన్ను తప్పించుకోనివ్వదు ఈ చట్టము. ఈ దేశ చట్టం మీద నాకు నమ్మకం ఉంది, ఈ దేశ న్యాయ వ్యవస్థ మీద నాకు గౌరవం ఉంది. ఈ దేశ చట్ట ప్రకారం, ఈ దేశ రాజ్యాంగం ప్రకారము క్రైస్తవులకు మాకు రక్షణ ఉంది. కాబట్టి నువ్వు మా మీద చేసిన, మా బైబిల్ మీద చేసిన, మా నమ్మకాల మీద చేసిన, మా ప్రభు మీద చేసిన, మా దేవుని మీద చేసిన ఆరోపణలన్నింటినీ తప్పని నిరూపించకపోతే నేను దేనికంటే దానికి ఉంటాను. ప్రియమైన వారులారా, ఇతడు రాసినటువంటి పుస్తకాల విషయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కాకండి. మీ ఏరియాలో ఎవరు కనబడినా వారి మీద మీరు ఫిర్యాదు చేయండి పోలీసులకు. మీకు న్యాయ సహాయము, న్యాయ సమాచారము ఎలా ఏంటిది అని తెలియదు అనుకుంటే నా నంబర్కు ఫోన్ చేయండి, నేరుగా నేను మీతో మాట్లాడతాను. నా ఫోన్ నంబర్ 9441293705. మీ సహాయ సహకారాలు నాకు కావాలి. ప్రియమైన వారులారా, నేను ఎందుకు మీ సహాయ సహకారాలు కోరుకుంటున్నా అంటే, అపోస్తలుడైనటువంటి మరి యాకోబు గారు గలతీయులకు రాస్తూ వారు చెప్పినటువంటి మాటను ఒకసారి చూద్దాం. ప్రియమైనటువంటి వారులారా, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 26వ వచనం. ప్రియమైనటువంటి వారులారా, ప్రాణము లేని శరీరము ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. మీరు నిజముగా విశ్వాసులే అయితే మీ క్రియలను చూపించండి.
మీ తండ్రిని సంతోషపరచండి. మన ప్రభువు చెప్తున్నారు, అజ్ఞానంగా మాట్లాడే మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తమని అపోస్తుడైన పేతురు గారు చెప్తున్నారు. అపోస్తుడైన పేతురు గారు తన పత్రికలో రాస్తూ ఏమంటారంటే, అజ్ఞానంగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము. కనుక ఈ అజ్ఞానంగా మాట్లాడుతూ వాక్యాన్ని వక్రీకరిస్తున్నటువంటి ఈ యొక్క కరుణాకర్ సుగుణ ఎలాంటి వాడో, అతని గురించి బైబిల్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటిదో ఒకసారి మీరు యోహాను గారు రాస్తూ మొదటి పత్రికను చూద్దాం. ప్రియమైనటువంటి వారలారా, అపోస్తుడైనటువంటి యోహాను గారు వ్రాసిన రెండవ పత్రిక 7వ వచనం నుండి ప్రియమైనటువంటి వారలారా నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. 7వ వచనం నుండి, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకుడు అతడు ఒక 420 అని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చాడని ఒప్పుకోవట్లేదు, యేసుక్రీస్తు రాలేదని అంటున్నాడు. కనుక యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకంలో బయలుదేరి ఉన్నారు, అందులో ఇతనొకరు. అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధియునై ఉన్నాడు. మేము మీ మధ్యన నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక, మేము మీ మధ్యన నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందినట్లు జాగ్రత్తగా నడుచుకోండి. కరుణాకర్ సుగ్గున రాసినటువంటి పుస్తకాలకు మీరేం జడవకండి. జాగ్రత్తగా వాక్యమును ధ్యానించండి, వాక్య ప్రకారం నడవండి, వాక్యములో ఏముందో చూడండి, వాక్యములో ఏముందో చూపించండి. అజ్ఞానంగా మాట్లాడుతున్నటువంటి మూర్ఖుల నోరు మూయించండి. ఇది దేవుని చిత్తమని తెలుసుకోండి. ఇతను గురించి క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతి వాడును దేవుణ్ణి అంగీకరింపని వాడు. క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతి వాడు దేవుణ్ణి అంగీకరింపని వాడు. బైబిల్ గ్రంథాన్ని విడిచిపెట్టేశాడు. బైబిల్ గ్రంథమును దాటేసి బయటికి వచ్చి బైబిల్లో లేని మాటలు ఉన్నాయని చూపిస్తారు, వక్రీకరించి మరి క్రైస్తవులను కలవరపరుస్తున్నారు. ఆ బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఏ బోధ యందు నిలిచి ఉండువాడు? క్రీస్తు బోధ యందు, అపోస్తుల బోధ యందు నిలిచి ఉండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన యెడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు. ఇది ఆజ్ఞగా, ఇన్స్ట్రక్షన్స్గా, ఆర్డర్గా క్రైస్తవులకు ఇవ్వబడినటువంటి మాట. తండ్రిని కుమారుని ఒప్పుకొనని క్రీస్తు విరోధులు వచ్చారు. అలాంటి వ్యక్తులను మీ ఇంట్లో చేర్చుకొనవద్దు. శుభమని వానితో చెప్పవద్దు. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియల్లో పాలివాడగును. మన దేశ చట్ట ప్రకారంగా ఇండియన్ పీనల్ కోడ్లో చూసినట్టయితే ప్రియులారా, ఒక నేరస్తునికి షెల్టర్ ఇస్తే అతడు కూడా నేరం చేసిన వాడు అవుతాడు. బైబిల్ గ్రంథంలో కూడా ఇక్కడ మనం గమనించినట్లయితే, ఒక క్రీస్తు విరోధికి మనము శుభమని చెప్తే వాని దుష్టక్రియల్లో పాలివాళ్ళమవుతాము. అంటే వాడు నేరం చేస్తే మనం కూడా నేరం చేసినట్లే. కనుక ఆ శిక్షకు మీరు బలి కాకుండా ఉండాలని నేను తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి వారులారా, హెబ్రీయులకు రాస్తూ అపోస్తులైనటువంటి పౌలు గారు 11వ అధ్యాయంలో చెప్తున్నాడండి. అపోస్తులు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము, 11వ అధ్యాయము 7వ వచనం ప్రియులారా, మనం ఒకసారి చూద్దాం. 11వ అధ్యాయము 7వ వచనం నుండి మీరు గమనించినట్లయితే ఇక్కడ ఏముంది? విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. నోవాహులాగా మీ కొరకు, మీ కుటుంబం రక్షణ కొరకు ఓడను సిద్ధం చేసుకునే సమయం వచ్చింది. ఇక్కడ చెప్తున్నాడు, విశ్వాసమును బట్టి, విశ్వాసము లేకుండా దేవుణ్ణి సంతోషపరచుట అసాధ్యము. క్రియలు లేని విశ్వాసము మృతము. కనుక విశ్వాసమును బట్టి నోవాహు ఏం చేశాడు? అది వరకు చూడని సంగతులను గూర్చి, ఇక్కడ చూడండి ప్రియమైన వాళ్ళ, అది వరకు చూడని సంగతులను గూర్చి, అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు కలిగిన వాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడయ్యెను. లోకము మీద నేరస్థాపన చేస్తున్నాడు. లోకము మీద ఆయన నేరస్థాపన చేశాడు. ఈరోజు నీవు నేను ఇలాంటి మూర్ఖంగా మాట్లాడే వారి మీద నేరస్థాపన చేయాలి. నేరస్థాపన చేయుటకే మనము దేవుడు నియమించి ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఈ బైబిల్ గ్రంథము గురించి మీకు చెప్పవలసిన విషయాలు చాలా ఎన్నో ఉన్నాయి. దీన్ని కాపాడే విషయంలో ఇది పవిత్ర గ్రంథము, అపవిత్ర గ్రంథము కాదు. దీనిని కాపాడే విషయంలో, దీన్ని ప్రకటించే విషయంలో, దీనికోసము ఎందరో తమ ప్రాణాలను పోగొట్టుకున్నారు, ఎందరో తమ మానాలను పోగొట్టుకున్నారు, ఎందరో తమ ఆస్తులను పోగొట్టుకున్నారు, తమ చరస్థిరాస్తులను పోగొట్టుకున్నారు. వారి విశ్వాసాన్ని చూపించారు, దేవుని వాక్యం కొరకు నిలబడ్డారు. గ్రాహం స్టెయిన్స్ అయితే సజీవంగా మరి వారు దానం చేసిన మన ఒరిస్సాలో సజీవ దానం చేయబడ్డాడు దేవుని వాక్యం కోసం. ఈరోజు అజ్ఞానంగా మాట్లాడుతున్నటువంటి ఇలాంటి మూర్ఖుల నోరు మూయించడం కోసం మరి నేను కూడా వారి మీద లీగల్గా ఎదుర్కోవడానికి వారిపై క్రిమినల్ కేసులు పెట్టడం జరిగింది. ప్రియమైన వారులారా, మీరు కూడా మీ ప్రాంతంలో ఇలాంటి పుస్తకాలు అమ్మే వాళ్ళ మీద కేసులు పెట్టండి. అవి లీగల్ అని నిరూపించే దమ్ము సుగుణాకర్కు, తన అనుచరులకు, తన ఎవరికున్నా కూడా నా ముందు రమ్మంటున్నా. డిబేట్కి రమ్మంటే వస్తలేరు కనుక వాళ్ళను కోర్టులో, న్యాయస్థానంలో నిలబెట్టబోతున్నా. దీని నుంచి ఎక్కడా తప్పించుకోలేరు. ఏ సొరంగంలో దాచుకున్నా పట్టుకొచ్చే వ్యవస్థ మన యొక్క పోలీస్ వ్యవస్థ. కనుక ఈ పోలీస్ వ్యవస్థ మీద, మన దేశ చట్టం మీద, మన దేశ రాజ్యాంగం మీద నాకు చాలా నమ్మకం ఉంది. కనుక ప్రియులారా, మీరందరూ కూడా ఇట్టివాణ్ణి, బైబిల్ గ్రంథంలో మరొక మాట ఉంది, ఇలాంటి వ్యక్తులు వినకపోతే వాళ్ళని ఏం చేయమన్నా అంటే, ఇట్టి వాడిని సాతానుకు అప్పగించండి. ఏమని వ్రాయబడింది కొరింథీయులకు రాసిన పత్రికలో? అట్టివాణ్ణి సాతానుకు అప్పగించండి. ప్రియులారా, అట్టివాణ్ణి మీ ప్రార్థనలో సాతానుకు అప్పగించండి. మీ పనులలో ఇలాంటి పుస్తకాలు అమ్మేటోళ్ళు ఎక్కడ కనబడ్డా సరే, ఎవరి దగ్గర పుస్తకాలు ఉన్నట్టు కానీ తెలిసినా కూడా సరే, అమ్మేటోళ్ళు కనబడితే, వాళ్ళ అనుచరులు ఉన్నారు, వారి మీద మీరు మీ ప్రాంతంలో, మీ పోలీస్ స్టేషన్లో, మీ ఏరియాలో కంప్లైంట్ చేయండి, కేసులు నమోదు చేయించండి. చేస్తారు. మీకు ఎలాంటి న్యాయ సలహాలు కానీ సూచనలు కానీ కావాలంటే నాకు ఫోన్ చేయండి. మరి ఒకసారి నేను చెప్తున్నాను ప్రియమైన వారులారా, మరి నా క్రైస్తవ సహోదరి సహోదరులకు నేను తెలియజేసేది ఏంటంటే, మీరు ఇలాంటి తప్పుడు రాతలకు భయపడకండి. ఇది ఒక తప్పుడు పుస్తకం. త్వరలోనే ఆ నెట్లో ఉన్నది అన్నీ కూడా డిలీట్ చేయబడతాయి. తనంతట తానే డిలీట్ చేసేస్తాడు. లేకపోతే ఆయన కోర్టు న్యాయస్థానం విధించబడే శిక్షకు అర్హుడు, శిక్షించబడతాడు. కనుక ప్రియులారా, మరి ఆ చట్టం తన పని తాను చేసుకోపోతున్నది. మరి మీరు కూడా మరి చట్టం ఉందన్న ధైర్యంతో, మన పక్షాన దేవుడు ఉన్నాడన్న నమ్మకంతో, వాక్యం మీద విశ్వాసంతో మీ ప్రార్థనలు మీరు కొనసాగండి. ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. ఈ దేశం మనది, ఈ దేశ రాజ్యాంగం మనది, ఈ దేశంలో పుట్టాము, ఈ దేశంలో పెరిగాము, ఈ దేశంలోనే మనం ఉన్నాము. ఈ దేశంలో మన ప్రభువు మనకు జీవించే స్వేచ్ఛను మనకి ఇచ్చాడు. కనుక ప్రియులారా, మరి మనమందరము కూడా విశ్వాసముతో ప్రభువులో కొనసాగాలని తెలియజేస్తున్నాను. మరొకసారి మీకు తెలియజేసేది ఏంటంటే, ఇలాంటి వక్రీకరణ చేయబడినటువంటి పుస్తకాల విషయంలో ఎలాంటి బెదరకుండా ఉండాలని తెలియజేస్తున్నా. ఎవడో ఏదో కానుకూతలు కూశాడని టెంప్ట్ కాకండి. సోషల్ మీడియాను మిస్యూజ్ చేస్తున్నారు, భూత పురాణాలు మొదలు పెడుతున్నారు, ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. ఇలాంటివి చేయకండి. హైందవ సోదరులు, నేను వాళ్ళకు తెలియజేసేది, మనవి చేసేది ఏంటంటే, దయచేసి మీ గురించి మీరు ప్రకటించుకోండి. మీ గురించి ఎవరైనా కూడా మరి మీ మత విశ్వాసాల గురించి కానీ, మీరు ఒక దేవతల గురించి కానీ, మరి దేని గురించి కానీ ఏదైనా మాట్లాడితే వారిని మీరు చట్టానికి అప్పగించండి. నేను కూడా మరి మా గురించి మీరు మాట్లాడితే, క్రైస్తవుల గురించి